ఇంటీరియల్ ఏరియా ఇది, గోదావరి పరివాహక ప్రాంతం. పాపికొండల దరిదాపులో ఉన్నాం మనం. ఇది ఇప్పుడు మనం ఉన్న స్టిల్ ప్రదేశం చింతగుంపు అంటారు. ఇది ఇక్కడ గిరిజనులు ఎన్నో ఇళ్ళు లేవు, ఒక 5 నుంచి 10 ఇళ్ళు వరకే ఉంటాయి. వీళ్ళ వరకు ఈ యొక్క నివాసాలు ఏర్పరచుకొని ఇక్కడ ఉంటున్నారు. వీళ్ళు ఇక్కడికి వేరే చోట ఇచ్చినా కానీ వీళ్ళకి ప్యాకేజీ అందకో ఏమో ఇక్కడ నుంచి మాత్రం వాళ్ళు వెళ్ళలేదు. ఇప్పుడు వరకే ఇక్కడే ఉంటున్నారు. మనం కన్న ఊరిని ఇప్పుడు మర్చిపోకూడదు అంటారు. అట్లాగే దీన్ని, ఈ యొక్క ప్రదేశాన్ని వారి యొక్క మమకారంతో ఇక్కడి నుంచి వెళ్ళటానికి వారికి ఏమాత్రం మరి సాహసించట్లేదు. ఎందుకంటే వరదలు వస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము బయటికి వెళ్ళాలంటే గోదావరి ఫుల్లుగా పట్టేసి మార్గాలు మొత్తం బంద్ అయిపోయినాయి. అటువంటి ప్రదేశాల్లో ఉన్నాము. మరి ఇక్కడ వీరు మరి వీళ్ళకి నిత్యావసర వస్తువులు ఏ విధంగా వస్తున్నాయి, మరి వాళ్ళు ఎన్ని రోజులకి సమకూర్చుకుంటున్నారు, ఇక మరి గోదావరి వచ్చేస్తే వీళ్ళ పరిస్థితులు ఏంటి అనేసి ప్రభుత్వాలు కూడా పట్టించుకోవాలి. ప్రభుత్వాలు పట్టించుకొని వీళ్ళకి మార్గం అనేది చూపించాలి. మరి ఇటువంటి ఇంటీరియర్ ఏరియాలో నివసించడం అనేది చాలా కష్టం. ఎందుకంటే వారికి ఈ యొక్క జీవన స్థితిగతులు బాగా అలవాటైపోయినాయి. అటువంటి ప్రదేశంలో ఉన్నాము మేము. ఇక్కడికి రావటానికి కూడా చాలా సాహసించి వచ్చాము. ఇప్పుడు మేము బయటికి వెళ్ళటానికి కూడా మార్గం లేదు. ఇప్పుడు ఇల్లు చూశారు కదా, వీళ్ళు ఇల్లు ఎంత శుభ్రతగా ఎంత పరిశుభ్రంగా ఉంటాయో. ఇవి మాత్రంకి ఆదివాసీ విధానంలో ఈ ఇల్లు చాలా ఆరోగ్యవంతమైన ఇల్లు. ఎందుకంటే ఏసీలు కూడా పనిచేయవు. వేసవిలోనైతే చాలా చల్లదనంగా చెట్లలో వెదురు తడికలతో ఈ కట్టుకొని మరి వీటిలలో వాళ్ళు ఉండటం వల్ల చాలా ఆరోగ్యవంతమైన జీవితాన్ని కూడా అనుభవిస్తున్నారని చెప్పొచ్చు. వీరికి ఎటువంటి అపాయం కానీ ఆపదలు కానీ ఉండవు. ఎందుకంటే మూలిక వైద్యంతో ఈ జీవన విధానంలో వీళ్ళు జీవిస్తుంటుంటారు. ఇప్పుడు మనం ఉన్నది పోలవరం ప్రాజెక్టు ముంపు ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఒక 6-7 ఇళ్ళు మాత్రమే ఉన్నాయి. ఈ 6-7 ఇళ్లలో ఉన్న జనం ఒక 10 మంది ఉంటారేమో. ఈ 10 మందికి కూడా అందరికీ పునరావాసం కల్పించిన ఏరియాలోకి వెళ్ళిపోయారు. కానీ వీరు మాత్రం వెళ్ళలేదు. ఏంటి అని అడిగితే మరి మాకు పునరావాసం అనేది ఏం కల్పించలేదు, మాకు ప్యాకేజ్ ఇవ్వలేదు, ప్యాకేజ్ ఇవ్వకుండా మేమే వెళ్ళము, ఎలా వెళ్ళము అనేసి అంటున్నారు. మరి ఇదే అంశం మీద ఇక్కడ కొండరెడ్డి అన్న పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నారు. మరి వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. అదే మీ పేరేంటి?
కొమ్మిరెడ్డి.
ఉమ్మిరెడ్డి. ఇదే ఊరిది?
కేకే పాకలు.
కేకేపాకల. మరి చుట్టూతా కొండలు ఉన్నాయి కదా, మరి మీరు వెళ్ళటానికి మార్గమే సరిగ్గా లేదు కదా, మరి మీరు ఎలా వెళ్తారు?
ఉన్నాయి. మరి ఇంకా మార్గం లేదు. ఇంతకుముందు నడిచి వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు కొద్ది బండ్లు ఉన్నాయి కదా, బండ్ల మీద వెళ్తున్నాం.
మరి ఆ అడవిలో రోడ్డు కూడా లేదు కదా మీకు.
లేదు.
మరి కరెంటు ఎప్పుడు ఇచ్చారు? ఇది కరెంటు ఉంది కదా.
ఇప్పుడు కరెంటు ముందే ఇచ్చారు.
మీరు ఇక్కడ నుంచి ఎంతకాలం నుంచి ఇక్కడ మీరు ఉంటున్నారు?
మా తాత ముత్తాతల నుంచి ఉన్నాయి సార్.
అబ్బా, తాతలు ముత్తాతల కాడ నుంచే ఉన్నాం.
అప్పుడు ఉన్నాయి సార్.
మరి మీరు ఇంత అడవిలో చుట్టూతో కొండలు ఉన్నాయి, గట్లు ఉన్నాయి, ఇక్కడ ఒక నుయ్యిలాగా కనిపిస్తుంది ఇది ఈ ప్రాంతంలో. మరి మీకు ఉండటానికి భయం ఏమనిపించదా?
అవును సార్.
సరుకులు కావాలన్నా
బండి, ఆటో.
వాగులోంచి ఆటో వస్తుందా?
ఇది రాదు, అక్కడి నుంచి అటే బొరుగుడ నుంచి.
అటే బలు
అదే మీరు లలిత అక్కడ ఉన్నారు కదా, అక్కడ నుంచి అటే.
అటే. ఇప్పటికైతే మీరు బండి మీద రావటమే.
బండి అటే.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు బాబు ఇక్కడ?
ముత్తాత నుంచి ఉన్నారు ఇక్కడ.
ఎక్కువగా మన వాళ్ళు ఎవరు ఉంటారు ఇక్కడ?
ఇక్కడ మనోళ్ళే ఉంటారు.
కొండరెడ్లేనా?
కొండలే.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
మొత్తం 13 అనుకుంటా.
13 కుటుంబాలు ఉన్నాయి. ఇప్పుడు పోలవరం ముంపు ప్రాంతం అనేది ముంపు ప్రాంతం. మీకు ఎక్కడ ఇచ్చారు? ఏ గ్రామంలో ఇచ్చారు ఇల్లు?
మాకు అక్కడ చీమలగూడెం.
సీమలగూడెం ఇచ్చారా? ఇల్లు అయిపోయినాయి బాబాయ్?
కొంత మెల్లగా కొంతమంది వెళ్ళిపోయారు మరి అక్కడి నుంచి బొరుగుడ నుంచి.
పిల్లలు ఎంత బాబాయ్?
పిల్లలు ముగ్గురు
ముగ్గురు పిల్లలు అయినాయా?
అయిపోయింది.
ఏ ఊరు ఇచ్చారు?
అలివేరు, తర్వాత కడుకూరు, ఇద్దరు అట్లా.
ఇప్పుడు ఇక్కడ మీరు ఏ విధంగా ఏమి పండుకుంటూ తినటానికి?
ఏం పంట ఇంకా ఏం లేదు ఇక్కడ పంటలు.
ఏదైనా ఉంటే అడవి దుంపలు
అంతే.
ఏమి తీసుకొస్తుంటారు?
దుంపలు పట్టుకొస్తారు, కొమ్ములు అవి అంతే, వదిలి కొమ్ములు.
కొమ్ములు, ఎదురు కొమ్ములు. ఇప్పుడు ఎండాకాలం అని కూడా అంతేనా?
ఎండాకాలం ఇంకా దొరకదు అప్పుడు. అప్పుడు ఇంకా బయటికి కూలికి పోతానే పోయే వాళ్ళు పోతారు, లేదు.
బొర్రెలు గుట్ట అక్కడికైనా?
బొరుగుడే
బొర్రెలు కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి పనికి వెళ్తారు.
మరి మంచిగా ఇల్లు
ఇక్కడ మంచినీళ్ళు బాబాయ్ వాటర్ ఉందా?
మోసం.
కొట్టు పంపు ఉందా? కొట్టు పంపే. అప్పుడు మీకు ఆర్ఆర్ బ్యాండ్ ఆర్ఆర్ ప్యాకేజ్ ఇచ్చారా?
వచ్చి అక్కడ ఇక్కడ ఇంకా ఇవ్వలేదు, ఇవ్వలేదు.
ఇంకెవరికి ఇవ్వలేదు ఇక్కడ. ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి ఖాళీ చేయాలంటే ఏమి ఏమి ఏం కోరుకుంటున్నారు?
ఏదో ఒక టాటా ఏదో పెట్టుకొని తోలుకోవాలి.
మీకు ప్రభుత్వం ఇక్కడ నుంచి మిమ్మల్ని ఖాళీ చేయాలంటే మీరు ఏమేమి కావాలి మీకు? ఇంకా ఏమేమి ఇవ్వాలి వాళ్ళు?
కావాలి మరి. ఏమి ఆ డబ్బులు, ఇంకా డబ్బులు ఇస్తారు, ఇంకేమి ఇవ్వాలి?
అంటే ఆర్ఆర్ అంటే ఇస్తారు అంతనా?
ఇస్తారా?
మరి పిల్లలు 18 సంవత్సరాల పిల్లలకి డబ్బులు ఇస్తారంట కానీ ఇవ్వలేదా?
ఇస్తారట. ఇవ్వలేదు.
చూశారు కదా, ఇది వారి యొక్క జీవన విధానం. కన్న తల్లిని పుట్టినూరిని మర్చిపోకూడదంటారు. ఇక్కడ తాతల తండ్రుల కాడ నుంచి ఇదే ప్రాంతంలో వీరు ఉన్నారట. ఇది చూస్తే, ఇక్కడికి వచ్చి చూస్తే చుట్టూత పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. ఒక నూతిలో దిగి నూతిలో ఉండి పైకి చూస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. మరి ఇక్కడ నెట్టినెదున మధ్యాహ్నం టైంలో సూర్యుడు కనిపిస్తాడు తప్ప మరి ఉదయం సాయంత్రం అనేది ఇక్కడ సూర్యుడు అసలు కనిపించదు. అటువంటి ఏరియాలో ఈ యొక్క మరి చిన్న అంటే చుట్టూత కొండల మధ్యన ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు ఉంటుందేమో స్థలం అడవి ప్రాంతంలో. మరి ఇందులో నివసిస్తూ ఇక్కడ నుంచి ఏలేరుపాడు కానీ అటు జీలుగుమిల్లి కానీ ఇటు అశ్వారావుపేట కానీ ఆ ఏరియాలో వెళ్ళి కావాల్సిన నిత్యావసర వస్తువులు తెచ్చుకోవాలి. అవి కూడా ఏంటంటే ఈ అడవిలో ఉన్న సంపద అంటే ఎదురు ఉంది, ఆ ఎదురుని నరిక్కొచ్చేసి బుట్టలు అల్లి, బుట్టలో చాట్లో తడికలు అల్లేసేసి వాటిని ఏమో అక్కడ సంతలో తీసుకెళ్ళి అమ్ముకొని ఆ వచ్చిన డబ్బులతో వారానికి సరిపడా సరుకులు తీసుకొచ్చుకొని మరి ఆ వారం అంతా కూర్చొని తినుకుంటూ మళ్ళీ వేరే ఎదురు సంబంధించిన ఆర్టికల్స్ మేము తయారు చేస్తామని తీసుకెళ్ళి అమ్ముకుంటాం, ఇదే మా జీవన విధానం అంటున్నారు. కానీ ప్రభుత్వం వీరికి ఇవ్వాల్సిన ప్యాకేజీ మాత్రానికి ఇవ్వలేదు. ఏంటంటే విఆర్ఓ వాళ్ళు కూడా వీళ్ళని సరిగ్గా ఆజమాయిషి అనేది చూడరు. మరి వీళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ప్రభుత్వంలో మేము దేశంలో రాష్ట్రంలో ఉన్నాము, మేము మనుషులు అనేది ఇక్కడ ఉన్నాము అనేసి మమ్మల్ని కూడా గుర్తించట్లేదు. మాకు ప్యాకేజీలు అనేది చాలా గ్రామాలకు ప్యాకేజీలు ఇచ్చారు, వాళ్ళని తరలించారు. మమ్మల్ని మాత్రానికి ఇక్కడ నుంచి తరలించలేదు, మాకు ప్యాకేజీ ఏమి ఇవ్వలేదు, మా పరిస్థితి ఇలాగ ఉంది, ఇక్కడ నుంచి మాకు కూడా వెళ్ళబుద్ధి కావట్లేదు అనేసి ఇక్కడ పెద్ద ఆయన కొండరెడ్డి ఆయన పేరు ఏంటి అన్నారు, మీ పేరు? లచ్చిరెడ్డి సారు ఇక్కడ అంటున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి.